అయ్యో మరి ఇప్పుడు ఏం చేద్దాం?
సుమన్ భార్య సుమన్ భార్య.
ఏమో నా అసలు నాకు నా తల పని చేస్తలేదు నా తల పగిలిపోతుంది.
అయ్యో నేను పెళ్లి రోజు దగ్గరకు వస్తుందని చెప్పేసి రెడీ అవుతున్నా.
ఏమో సునీత నాకేం అర్థం అవ్వట్లేదు నేను పెట్టేస్తున్నా.
అయ్యో మరి ఇప్పుడు ఏ విధంగా చేయాలి పెళ్ళి? నేను అన్నీ రెడీ చేసుకుందామని చూస్తే ఇప్పటికే డబ్బులు లేకుండా అయిపోయింది. నేను పెళ్ళి ఏ విధంగా చేయాలనో ఏమో.
అమ్మగారు ఏమైందమ్మా ముఖమంతా చిన్నపోయింది.
సుబ్బులు మన రోజా పెళ్ళి పెట్టుకున్నాం కదమ్మా.
ఆవమ్మా.
అయ్యగారికి లాస్ వచ్చిందంట పైసలు అందలేవంట. మనం పెళ్ళి ఏ విధంగా చేయాలనో ఏమో అర్థం కావట్లేదు.
అయ్యో అయ్యో గట్లెట్లయిందమ్మా? అయ్యగారు రోకులో లేరా ఉన్నారా?
నాకేం తెలుసు నేను ఇక్కడనే ఉన్నా కదా. రోకులు ఉన్నాడో లేడో తెలియదు.
అయ్యో పాపం.
పోనీ అయ్యగారు రోకులు ఉన్నా లేక మనం ఇప్పుడు ఏ విధంగా చేద్దాం పెళ్ళి?
అయ్యో ఎట్లా చేద్దాం? ఆగమ్మా నేను కొద్దిసేపు ఆలోచించుకొని వస్తా. ఈ అయ్యగారు నెల నెలకు ఒక యాభై రూపాయలన్నా పెంచమన్నా పెంచాడు. మంచిగా అయింది మంచి లాస్ అయిండు అయినా పాపం మళ్ళీ కొనుక్కున్నా నాకు ఇస్తారు ఏ చీర కొనుక్కున్నా ఏ ఫుడ్ వండుకున్నా నాకు ఇస్తారు. కానీ పాపం అట్లా కావద్దు ఏదైనా ఒక సలహా చెప్పుదాం. అమ్మగారు అమ్మగారు ఆ, ఆ, మీ దోస్తులు ఉన్నారు కదా వాళ్ళని ఒకసారి అడగద్దామా?
సుబ్బులు ఆవు మంచి ఆలోచన చెప్పినావు సుబ్బులు. అడగద్దామా?
అడగద్దామా?
పోదాం అడగద్దాం.
ఆగండమ్మ పోదాం. కొద్దిసేపు ఆగుండ్రమ్మ ఇదంతా నూకేసి పోదాం.
ఇంకో ఇంకోటి కావాలా మైకు?
అయ్యో యేసుప్రభు వచ్చిండే. రండి అయ్యా రండి యేసుప్రభు రండి. అమ్మగారు అమ్మగారు యేసుప్రభు వచ్చిండు అమ్మగారు.
అమ్మా యేసుప్రభు వచ్చిండా? అయ్యా మనుషులు అనుకుంటున్నా ఎవరైనా సాయం చేస్తే పోపని దేవుని దయ వల్ల అనుకోగా నచ్చిన ఏసయ్యా. ఇలా కూసో ఏసయ్యా కూసో.
అమ్మగారు మీ దోస్తుల దగ్గరికి పోదాం మనం పోదామా?
ఆవు కదా అప్పుడే చెప్పినావు.
ఆవు.
పోదాం పని మన దోస్తుల దగ్గరికి.
ఆ, రండి అమ్మ పోదాం.
అంటే ఏ సైడ్ సైడ్ పోతుండ్రేమో ఇక. సరే సరోజమ్మ బర్త్డే ఇయ్యాల.
సరమ్మా ఓ సరమ్మ ఈ సరమ్మ ఏడ కూర్చున్నదో ఏమో సరమ్మ.
ఆ సుబ్బులు నువ్వానే? ఎందుకు వచ్చినవే?
ఆవమ్మ అమ్మగారు నీతోటేమో మాట్లాడతారట అందుకోసం వచ్చిన.
మీ అమ్మగారు కూడా వచ్చిందా?
ఆవ ఆవమ్మ వచ్చిర్రు.
ఎక్కడున్నది?
ఇగో ఈయనే ఉన్నది.
సరు మంచిగా ఉన్నావానే
అవే మంచిగా ఉన్నా నువ్వు మంచిగా ఉన్నానే?
ఉమ్.
ఆవు మంచిగా ఉన్నా.
అయ్యో ఏమైంది నీకు? ఈ కొన్న చైన్ వేసుకున్నావు?
ఆవు నేను కొన్న చైన్ వేసుకున్నామేమో, అంతా బిజినెస్లో లాస్ అయిపోయి మాకు ఇట్లా అయిపోయింది.
అయ్యో గీ బంతి పువ్వు గొలుసు కూడా కొన్నదే నాని.
ఈ బంతి పువ్వుడు గొలుసు కూడా కొన్నదే.
అయ్యో ఏమైంది?
ఇగో మాకు మా రోజా పెళ్ళి పెట్టుకున్నాం కానీ పైసలు అందాక అన్నీ అమ్మేసినాం బంగారం.
ఆ,
అయినా పెళ్ళి పెళ్ళికి పైసలు సరిపోతలేవు. నీ దగ్గరికి మరి ప- పైసలు ఇస్తావేమో నచ్చినామే కొన్ని.
ఆ. అయ్యో నా దగ్గర ఏడుంటాయే, నా దగ్గర కూడా ఏం లేవు. మరి నీకు ఇయ్యమంటే నా అంగని వల్ల పప్పు ఉన్నది, గుడ్లున్నాయి, పాలున్నాయి, బియ్యం ఉన్నాయి. నీ బిడ్డ పెళ్ళికి ఏమైనా అవసరమైతే అవి ఇత్తనే.
అయ్యో కొంచెం అన్నకి చెప్పి ఒక లక్ష రూపాయలని ఇప్పేయకండి.
మా దగ్గర లేవే, మాకే మత్తు బాధలు ఉన్నాయి, మా దగ్గర ఏం లేవు. అవి కావాలంటే నీకు ఇత్తా స్కూల్ నుంచి ఏమన్నా.
సరే.
అమ్మగారు దోత్తు దోత్తు అంటివి, ఇన్ని ఒత్తులు దోతులు పట్టుకొని తిరిగితివి, కనీసం ఇత్తన్నాన్ని మాట ఇయ్యలేదు.
సుబ్బులు కరెక్ట్ చెప్పినావు సుబ్బులు సరు సరాన్ని ప్రతిదానికి సరు సరాన్ని సాయం చేసినా కూడా ఇప్పుడు ఒక పాలు ఇస్తుందట, గుడ్లు ఇస్తుందట.
ఆ? గట్ల చేస్తుంది మీ దోత్తు ఓకే. మరి తెచ్చుకుంటే అయిపో అమ్మగారు, చుట్టాలకు సాయన్న పెడుతుంటిమి
పెళ్ళి కదా పైసలు లేవంటే గుడ్లు తెచ్చుకొని ఏం చేసుకుంటావే
అయ్యో పైడికి పప్పు అక్క అడుగుతాం కదా, పప్పు అన్న వరకు వస్తుండే కదా.
అయ్యో మరి ఇప్పుడు గుర్తు చేయకపోతేవి పోదమ్మా మళ్ళా
అయిపోయి ఇక లోపట్లకే పోయింది ఇక మళ్ళీ రమ్మంటే వస్తుంది.
ఆ, మరి సరే పోదాం ఇప్పుడు సుబ్బులు ఇప్పుడు ఎట్లా?
పని అమ్మా ఇక వాళ్ళు ఉన్నారమ్మా.
వాళ్ళు ఉన్నారు ఇప్పుడు ఎట్లా?
సుంకరులు తప్ప వాళ్ళు ఉన్నారు.
వాళ్ళు సాయం చేస్తారో ఏమో మన పెళ్ళి ఎట్లా జరుగుతుందో ఏమో.
వీళ్ళంతా.
ఆ, అమ్మ మీ దోత్తు నువ్వు ఊకే సహాయం చేస్తావు కదా, నా దోత్తు నా దోత్తు అనుకుంటా. మరి ఆ దోత్తు దగ్గరకు పోయేద్దామా?
వాళ్ళు
గా సుజ్జమ్మ లేదా ఆ అమ్మ దగ్గరికి అయితే పోయేద్దాం.
అబ్బా, మంచిగా గుర్తు చేసిన ఆ పిల్ల మంచిది ఇస్తుందా పోదాం
ఆ, ఇత్త సుజ్జమ్మ ఓ సుజ్జమ్మ అనుకుంటా అనుకుంటా ఏ ఊళ్ళో కూర్చున్నదేమో బీడీలు కాల్చుకుంటా. సుజ్జమ్మ.
వాళ్ళు ఇంత సల్లే తలుపులు తీయమంటున్నారు వాళ్ళు. ఆ ఓ సుబ్బులు నువ్వానే ఏమైంది ఎప్పుడు అంతకి ఇట్లా వచ్చినావు?
ఏ, నే నేనే సుబ్బులు, నేనే సుబ్బుల్ని. ఒక ఇప్పటిదా ఇప్పటిదాకా కళ్ళు నడుచుకొని నడుచుకొని వచ్చినావా లేకుంటే పండుకొని వచ్చినావా?
ఏమైంది మరి, ఏం బాధ వచ్చే? ఏ ఎక్కువ కొద్దిగా కొన్ని బీలు కాల. కూర్చున్నాయి చేతులు
సరే కానీ అమ్మగారు మీ దోస్తు నీతోటి మాట్లాడుతుందట.
వాళ్ళు సుంతక్కనా?
ఆ, ఏమైందో ఏమో.
ఏమైంది? ఆ, సుంతక్క ఏమైంది ఇట్లా డల్లు అయినవంతా చిన్నమైంది ముఖమంతా ఏమైంది ఏం బాధ వచ్చింది కూర్చో కూర్చో చాయ్ అన్న పెడతా.
ఆవు. ఆవురా వా
ఆ, పెట్టు.
బూస్ట్ అయ్యి బూస్ట్ తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోతున్నాయి నాకైతే.
ఓ సుబ్బులు నీకు వచ్చింది బాధ.
మరి ఏం చేస్తావు ఆ- అమ్మగారి ఇంట్లో పని చేస్తే ఏదో కొంత సహాయం చేస్తా అని.
మీ అమ్మగారి కోసం నీకు వచ్చింది బాధ. ఆ బాబు యా నమ్మకంగా పని చేసినప్పుడు నమ్మకంగా ఉండాలి ఏమైంది ఏమైంది అక్క
ఆ.
సుజా నా బిడ్డ పెళ్లి పెట్టుకున్నాను నీకు గుర్తు కదరా
ఆ. ఆ బాబు రోజు అది కదా ఆ.
రోజా పెళ్లి పెట్టుకున్నాము పైసలు అందుతలేవు ప్రేమరాజు మొన్న నచ్చిండు కదా.
ఆ. ఆ బాబు మొన్న వచ్చింది అయ్యో మొన్న నచ్చిండు కానీ అక్క ఇప్పుడు పిల్లల్ని హాస్టల్ వేసినాం.
కొన్ని పైసలు ఉంటే ఇస్తారేమో నచ్చిండ్రా.
మొన్నటిదాకా గవర్నమెంట్ అని చదివించినాం కానీ ఇప్పుడే ఆ, ప్రైవేట్లో వేసినాము. అలా ఫీజులు కట్టలేకనే బాధ ఉన్నది అక్క.
ఏ కొంచెం ఒక లక్ష అన్న ఇవ్వు, ఒక లక్ష అన్న కూడా ఉందిరా.
చిన్నదానికి ఫీజే ఆడికి ఫీజే. ఏ అక్క యా, ఏమన్నా అనుకోగాని పెళ్ళికి నేను ఏమన్నా పని చేస్తే వచ్చి నీకు వారం రోజుల ముందు అత్త కానీ ఒక్క రూపాయి లేదక్క. ఫీజులకు అవుతున్నాయి అన్నీ. ఏమనుకోకు నేను చూస్తే బాగా అనిపిస్తుంది. ముఖమంతా గుంజుకపోయింది.
బాధ అనిపిస్తే ఏం చేస్తావు? ఒక రూపాయి ఇయ్యకున్నా కానీ బాధ అనిపిస్తుందట బాధ.
సుబ్బులు
ఆ, అమ్మగారు మంచి అయిందే సర్లబడ్డది పానం ఇక. దోస్తులు దోస్తులు అనుకుంటే సహాయం చేస్తావు. ఒక్కో నన్ను ఒక రూపాయి కనీసం ఇత్తన్న మాట అని ఇస్తున్నారా?
కరెక్ట్ చెప్పినావు సుబ్బులు నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు పోలు అర్థం చేసుకోలేరు
నాడు పోదాం.
ఇప్పుడు ఎట్లనో ఏమో ఆ సుబ్బులకున్న తెలివి నాకు కూడా లేదు.
అమ్మగారు అమ్మగారు నాకు ఒకటి గుర్తుకొచ్చింది.
ఏం గుర్తుకొచ్చింది?
ఇగో మొన్న గజానన్న వచ్చిండు. ఆ?
ఎటు పట్టించు
ఇగో కార్లో నేను చూసేటప్పుడు ఇగో గింత గింత ముల్లెలు ఒకటా రెండా మూడు మూడు ముల్లెలు కార్లకెళ్ళి దించినా పడతలేవు అవన్నీ పైసలేనొచ్చు ఏడన్నా కొంచెం అని ఇస్తారచ్చు పోయి అడుగుదామా
మంచిగా మంచిగా చెప్పినావు కరెక్టే. భూమన్న మంచోడు సునీత కూడా మంచిదే.
ఆ, దా దా అమ్మగారు పోదాం.
ఇస్తారు ఇస్తారు పోదంతా
సునీతమ్మ ఓ సునీతమ్మ.
ఓలు సుబ్బులు గొంతులు ఎక్కుతున్నది.
నేనే అమ్మగారు.
ఆ, ఆ, సుబ్బులు నువ్వేనా?
నేనే అమ్మ. తిన్నారా అమ్మ?
ఆ తిన్న సుబ్బులు మంచిగున్నావా?
భూమన్న భూమన్న వచ్చినాడు. చికెనా మటనా?
ఆ సుబ్బులు జిమ్మలు తెచ్చిండు.
ఫ్రై కూరనా?
ఏ ఫ్రై కూర.
ఏ గొ- గొంత ఎయ్యుర్రి కదా అమ్మగారు.
ఆ, కూసుండు తినిపోదు.
ఆ, నేను సాటకు తింటా కానీ మా అమ్మగారు వచ్చిర్రు మాట్లాడుండ్రి.
ఆ, అక్క మంచిగున్నావా
ఆవురా సునీత మంచి ఉందా మంచిగా ఉన్నావా భూమన్న వచ్చిండడు కదరా ఎప్పుడు వచ్చిండు పొద్దున్న వచ్చిండా?
ఆ, మంచిగున్నా అక్క ఆ అక్క నిన్న పొద్దుగల నచ్చిండు ఆ అక్క.
ఏం లేదురా నా బిడ్డ పెళ్లి పెట్టుకున్నా పైసలు లేవురా కొన్ని పైసలు ఇస్తావేమో నచ్చినా.
ఆ అక్క అట్లనా? ఆ పెళ్లి పెట్టుకున్నారట తెలిసింది. ఆవు కానీ అక్క నీకు తెలియంది ఏమున్నది అక్క? మొన్ననే పొలం కొనుక్కున్నాం. ఏడున్నాయి అక్క?
ఏ కొన్న మొన్న నచ్చింది కదరా మా సుబ్బులు చెప్పింది పెద్ద పెద్ద డబ్బాలు తెచ్చిండట పైసలు.
ఆ పెద్ద పెద్ద డబ్బాలు తెస్తే అక్క అన్ని పైసలే ఉంటాయి అక్క. నీకు తెలియంది ఏమున్నది? నీ దగ్గరనే చిట్టీలేసే చిట్టీలేసి పొలంకు కట్టే నీకు తెలియంది ఏమున్నది అక్క?
కానీ చి- రాగా తెచ్చిండట్రా.
అయ్యో అక్క డబ్బులలో ఏముంటాయి అక్క? మొత్తం ఖాళీ ఖాళీ ఉంటాయి.
కొన్ని ఒక లక్ష అన్న చూడు ఒక యాభై వేలు అన్న.
అక్క ఇంట్లో లేడు అత్తమ్మ నువ్వు ఆ, దించేసి రానవేడు వచ్చినాక అడుగుతా ఫోన్ చేసి అడుగుతా మరి నీ ముందటనే.
మరి పో- కొన్ని యాభై వేలు అన్న చూడు మరి.
ఆ, సరే అక్క సరే.
సరేనా?
సరే అక్క.
సుబ్బులు.
అమ్మ.
అయిపోయింది.
అయిపోయింది. నేను పెద్ద పెద్ద బ్యాగులు తెస్తే అన్ని పైసలు కానీ
నీ చెప్తీవి కదా పెద్ద పెద్ద బ్యాగులు తెచ్చినంటే సునీత ఇస్తుందేమనుకున్నా మా ఎంత చాలున్నది కదా సుబ్బు.
సాక్ చాక్లెట్లు బిస్కెట్లు అయితే గిట్లా గిట్ల వేస్తారు, పైసలు అయితేనే కదా సంకలో పెట్టుకుంటారు, చేతిలో పట్టుకుంటారు.
ఆ, కరెక్టే
ఆ? కానీ ఇయ్యడు నాకు తెలుసు. ఇత్తా అన్నది కానీ ఆయన ఫోన్ లేపడు అల్ల ఇయ్యరు నడు.
మరి ఇప్పుడు ఎట్లా?
ఆలోచిద్దాం.
వాళ్ళు సాయం చేస్తలేరు.
ఆలోచిద్దాం ఆలోచిద్దాం ఆగు. ఇగో ఆ, నాకు ఒకరు గుర్తుకొచ్చారు.
వాళ్ళు
మీ క్లోజ్ దోస్తున్నది కదా.
నా క్లోజ్ దోస్తు మత్తు మంది ఉంటారు కదా నాకు.
ఆ భుజము కుడి భుజం ఎడమ భుజం కుడి కన్ను ఎడమ కన్ను.
వాళ్ళు ఏమో పేరు చెప్పు.
పేరు పేరు శర్మిల శర్మిల.
ఆవు కరెక్టే, షర్మిల మంచిది.
ఇత్తది ఇత్తది.
ప్రమోదం అడిగిస్తుందా ఇస్తుంది పని మంచిది షర్మిల.
ఒక్కటి కాదు రెండు మూడు లక్షలు ఇస్తుందా. శర్మిలమ్మ, ఓ శర్మిలమ్మ.
ఈ వాళ్ళు ఏమో గంటకొక్కలు వస్తే నాకే ముగ్గురు పోరగాళ్ళు ఉన్నారంటే పందిరేస్ అయ్యేది దాని గంటకొక్కలు వస్తారు. ఆ, ఆ, అవ్వ.
తలుపు తీయవ్వ కొంత.
చెప్పు మీరు ఏమైందమ్మా సుబ్బులు మంచిగా ఉన్నా?
ఆ, మంచిగా ఉన్న అమ్మగారు మీరు మంచిగా ఉన్నారా?
ఆ, పక్క పడ్డావు ఏమైంది? పొట్టుకైనా పక్క పడ్డావు.
మా అమ్మగారు ఇంట్లో పని చేసి మూలలు తుడిసి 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 చేతులు అరిగిపోయే నేను అరిగిపోతుని.
ఆ, అయ్యో బిడ్డ ఎన్ని బాధలు వచ్చినాయి నీకు చెప్పు సడన్గా వచ్చినా సీతక్క మంచిగా ఉన్నా? అంత అంత మంచిగా మా పిల్లలు కనిపించినా చెప్పు సీతక్క.
మంచిగా ఉన్నారా? ఆవ్. ఏం లేదురా, నీకు తెలియంది ఏమున్నది? నా బిడ్డ పెళ్ళి పెట్టుకున్నా కదా, కొన్ని పైసలు కావాలని వచ్చిండ్రా.
అయ్యో నేను స్కూల్ చెప్పబోబట్టి నెలకే అవుతున్నది ఒకటే ఒక జీతం వచ్చింది. నాకు ముందు చెప్పినా కానీ ఒక సిచ్యువేషన్ కానీ లేపని ఇస్తుంటుంది. ఇక ఎట్లా ఇప్పుడు బాధ అవుతుంది కావచ్చు. ఆ.
ఆ, ప్రమోద్కు మత్తు జీతం ఉంటుంది కదరా కానీ నువ్వు కూడా అందరు పానం పానం అంటే నువ్వు గిట్లా పడుతుంది.
ఏ నీకు సాయి వత్తా అన్నం ఎత్తా నీ బిడ్డ పెళ్ళికి పది రోజుల ముందన్న నచ్చి అన్ని ఎత్తా.
ఇక అందరు అట్లనే నుండి
ఇక ప్రమోదం అడగానంటే ముందే ఇల్లు కట్టబట్టే ఇక సూటి చూసి ఇప్పుడే అడుగుతున్నాను మళ్ళీ ఏమనుకుంటాడో ఎట్లనో ఇగో అడగనైతే అడుగుతాగా నాశనైతే పెట్టుకో ఇత్తా ఖచ్చితంగా ఇత్తా.
నీ ఆ? అడగనైతే అడుగుతా అంటున్నావు ఆశ పెట్టుకోవద్దు అంటున్నావు ఇట్లా నేనా నీ దోస్తు
ఏ ఇత్త అంటున్నా కదా తీరమని ఇత్తా నీ బిడ్డ పెళ్ళి అయితే కల వేసుకో ఇక నమ్మకం అయితే పెట్టుకోకు కానీ ఇత్తా.
కల వేసుకున్నా కల వేసుకున్నా కానీ లేక నచ్చిన నీ దానికి
అయ్యో
ఆవమ్మగారు నువ్వు క్లోజ్ దోస్తువు ఆవా తాళి కట్టేటప్పుడు వచ్చి పైసలు ఇస్తా అంటాడు తాళన్న కడతాడా చెప్పు
ఓ షర్మిల మంచిది షర్మిల మంచిది.
నా పేరు చెప్పు ఓ ఇత్తది ఇత్తదాను ఏ తాళి కట్టినాక ఏం చేయడు తాళి కట్టినాక ఏం చేయడు తాళి కట్టుకుంటే అయిపోతుంది ముందు.
ఆ? నీ పేరు చెప్తే ఒక్క బిడి కాదు ఒక తాళి కిందెత్తాడొచ్చు ఆ పైసలు పెడితేనే తాళి కడతా అంటున్నావు అంటే నువ్వు ఇంకా తాళి కట్టి అంటావు.
అయ్యో ఎట్లా చేద్దరు మరి ఏమనుకోకు సునీతక్క ఇగో అడగనైతే అడుగుతా ఒక మాట సరే.
కొంత ఈ ఊడుని కదా అమ్మగారు.
ఆ మేస్త్రి కన్నా కానీ ఈ పైసలు ఆపి నీకన్నా ఇమ్మని చెప్తా ఒక ముచ్చట.
మొత్తం చూడు రమ్మ మా అమ్మగారిది నడిచి నడిచి కాళ్ళన్నీ అరిగిపాయి మొత్తం దివాన అవుతున్నది.
అయ్యో ఇంత తల్లి
బాధలు అంటావు పైసలు ఇయ్యవు. అమ్మగారు మీ దోత్తు ఏమన్నది? ఇత్తన్నదే?
ఇక నీకు ఆశ అన్న అందరు అందరూ నీ ఒకడు ఉన్నది అలుసు.
ఏం తెలుసు?
ఆ, దొరికింది అన్నట్లు
ఓలా ఇయ్యరొచ్చు ఈమె ఖచ్చితంగా ఇత్తది వంద శాతం అనుకున్నా.
మరి నాకేం గుర్తు అందరు పానం పానం అంటారని ఇస్తుందేమనుకుంటుని ఇట్లా మోసం చేస్తారని గుర్తా?
పానం కాదు అది ఇక. ఆ, పీకల దాకా వచ్చినాక ఇక అవుతుంది ఇక పని దా. ఆమె ఇయ్యది చెయ్యది. అమ్మగారు లక్ష్మణ బిడ్డ ఉన్నది. ఆ? అదే లక్ష్మణ బిడ్డ అంటే తెలుసు కదా మీకేలన్న భార్య.
మధు.
ఆమె పైసలు అడ్డికిత్తదట. నువ్వు
అడ్డి కడతా నేను ముందల ఆసనం అడ్డే నుంచి కడతా నేను సాయం చేత తీసుకుందాం కానీ సుబ్బులు అద్దు నీకెప్పుడు జీతం పెంచుతున్నానని తిడుతున్నావు
ఆ? ఏ కడతా? ఇగో నేను ఆమె దగ్గరకు పోయినాక మా అమ్మగారు గిట్లయింది గట్లయింది ఇక నేను గోస గోస చేస్తా నువ్వు అడుగు. ఆమె ఏమన్నా ముత్తమంతగా అరుగుతే ఒక యాభయో లక్షనో ఇస్తుంది చూస్తాగా.
కానీ ఆ సాయం అడుగు మళ్ళీ అడ్డే అడ్డా అనకు లేవు నా దగ్గర పైసలు
ఆ, అడుగా అడుగా. మధుబాలమ్మ ఓ మధుబాలమ్మ.
చెప్పమ్మా సుప్రియ అమ్మ.
ఏమైందమ్మా?
ఏ
అడ్డీలు తీసుకొని తీసుకొని రాసులు పెరుగుతున్నాయి నోరమ్మ చిన్నగా అవుతున్నది.
ఏం చేద్దామమ్మా అడ్డీలు అట్లా అనుకుంటా అంటున్నా కానీ అడ్డీలు ఇస్తున్నా కానీ ముంచేటోళ్ళు మత్తు మంది ఉన్నారమ్మా నీకు తెలియదు.
ఆ, ఆ. ఆవా అయ్యో వాళ్ళు అట్లా ముంచిరి నిన్ను.
ఆ, అయ్యో పాపం పాపం అని వచ్చిన వాళ్ళకి అన్నం పెడుతున్నా కూర పెడుతున్నా పాపం అనగానే పైసలు ఇస్తున్నా.
ఆ, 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 అడ్డి కానీ చెప్తలేవచ్చు నువ్వు.
ఆ, ఆ, అద్దెకంటున్నా సంవత్సరంకు ఖచ్చితంగా ఏ తారీఖు ఇస్తానో ఆ తారీఖే ఇస్తా అదే తారీఖు వస్తా ఇంటికి.
ఆ, కట్టు. ఆవా
ఆ, పోతానా వాళ్ళు ఏం చెప్తారు అమ్మకు నెలాగు రెండు ఓనని వదిలేస్తా వదిలేస్తానా మళ్ళీ ఏం చేస్తారు నాలుగు నెలలకు పోతా నాలుగు నెలలకు పోయినా కూడా లేవమ్మా నా బిడ్డ నా బిడ్డ లగ్గం పెట్టుకున్నా నా కొడుకు లగ్గం పెట్టుకున్నా అంటారు.
పోని పోని. ఆ, ఆ, ఉమ్.
ఇప్పుడు వాళ్ళకి ఇస్తలేను అడ్డి.
ఆవా అడిగిత్తలేవా అమ్మగారు?
ఆ, ఇస్తలేను.
అడిగిత్తలేవట ఉట్టనిత్తదచ్చు.
ఆ, మంచి మంచి పని బా సుబ్బులు కరెక్ట్ సమయానికి తోలుకొచ్చినావు.
అయ్యో మధుబాలమ్మ నీకు వాళ్ళకు
కానీ ఒక్కడికి ఇస్తా అడ్డికి. ఉమ్, వాళ్ళు- అసలు నువ్వు వ- నువ్వు వచ్చిన పని అవుతుంది.
నేను చెప్తా కదా ఆగు కదా చెప్పేదాకా.
చెప్పు చెప్పు ఏందో చెప్పాడు.
మా అమ్మగారు బిడ్డ పెళ్లి పెట్టుకున్నారు.
అయ్యా అమ్మగారు సునీతమ్మనా?
మా సునీత అమ్మగారు. ఆ.
ఆహా ఆ, ఇప్పుడు అట్లకి ఇచ్చి ఇచ్చి ఓళ్ళు యాదకత్తలేరు.
ఆవా అయ్యో సరే సరే, నేను బ్రెయిన్ వాష్ చేస్తా కానీ ఇగో సునీతమ్మ బిడ్డ పెండ్లి పెట్టుకున్నది. మా అయ్యగారు ఏం చేసిండో ఏమో, మొత్తం బిజినెస్ అంతా మొత్తం కుప్ప కూలిపోయింది. కనీసం బిడ్డకు చీర కొందామన్న పైసలు లేకుండా అయినాయి. పెళ్లి దగ్గరకు వస్తూనే మా అమ్మగారు మీకు తోటి ఏమో మాట్లాడతాను వచ్చిర్రమ్మా.
తోలుకరా మరి.
అమ్మగారు ఆమె కొంత కరుగుతుంది, నువ్వు ముఖంని దీనంగా పెట్టు, నవ్వుకుంటా వేసావు అనుకో ఆమె వీక్తుంది ఇక.
సరే సుబ్బులు పోదాం పని ఆ మధు మంచున్నవారా?
ఆ, మంచిగా సుందమ్మా నువ్వా?
నేనే.
ఏమైంది నీకు?
ఏం కాలేదు నీకు నీకు సాయం చేస్తామని వచ్చిండ్రా.
ఉమ్. ఆ, చెప్పు ఏం సాయం కావాలా? అన్నం తింటావా? ఇలా ఇలా చికెన్ చికెన్ బిర్యానీ వండినా.
అన్నం కోసం కాదు కొన్ని పైసలు ఇస్తావేమోని వచ్చిన.
ఆ, పైసలా?
ఓ పైసలు
సుబ్బులు మళ్ళా పైసలు అడుగుతున్నావు?
ఆ, ఏమైంది? ఆ, మరి పైసలే కదా మాట్లాడుతుందని చెప్పిన.
ఆ, చెప్పమ్మా సునీతమ్మ.
నా బిడ్డ పెళ్లి పెట్టుకున్నా కదా నువ్వు అందరికి పైసలు ఇస్తావు కదా సాయంగా.
ఉమ్. అయ్యో ఒకప్పుడు ఇచ్చేదాన్ని, ఇప్పుడు ఓళ్ళు ఇత్తలేరు. ఇస్తున్నా అడ్డీలు కడతలేరు, అసలు కడతలేరు.
ఏ నేను నేను అడ్డు కట్టా నాకు సాయం చేయి.
అడ్డు కట్టకు నేను ఇయ్యను ఇయ్య.
సుబ్బులు ఓ సుబ్బులు బతిమలాడరా.
ఏమైంది అమ్మగారు? ఏమని బతిమిలాడాలా?
ఈ మన్ను
ఇయ్యుండ్రమ్మా గొంత.
సరే ఇంతగానో బతిమలాడుతుంది కదా, ఐదు చొప్పున ఇత్తా.
ఆ? ఐదా?
ఆ,
ఆ, ఇక పోపు పదన్లేవవ్వా.
పదద్దు, ఐదే ఐదే.
ఆ, ఐదేనా? ఐదేనా?
యా
మాటనా పేపరా?
మాట పేపర్ వీడియో.
ఆవా?
ఆ,
మాట అంటే తప్పచ్చు, వీడియో అంటే డిలీట్ చేయొచ్చు, కానీ పేపర్ అంటే ఎట్లమ్మా?
పేపర్ మీద ఎట్లా అంతా సంతకం కాల.
మా అయ్యగారు లేరు, లాస్ట్ అంటే ఎప్పుడో మూలకున్నాడు ఇక.
అవన్నీ నాకు తెలియదు.
ఆ,
సంతకం కాల వీడియో కాల.
నేను పెడతా.
నీ సంతకం నాకే, నువ్వు వాళ్ళ ఇంట్లో పని మనిషివి.
నేను ఎప్పుడు వాళ్ళ ఇంట్లోనే ఉంటా. వాళ్ళని ఉంటారో లేదో కానీ నేనైతే వాళ్ళ ఇంట్లోనే ఉంటా.
ఆ, లేదు లేదు, లాస్ట్ మాట ఐదు చొప్పున సంవత్సరంకు ఖచ్చితంగా కట్టాలి, అట్లయితే ఇస్తా.
ఎట్లమ్మా మరి ఏమంటావు?
వద్దు పని పోదాం.
మనకు ఆ సమ్మత లేదవ్వా, నీ అడ్డి నీ దగ్గర నుంచుకో, మా పెళ్ళి మా దగ్గర నుంచుకుంటాం.
సరే మరి నేను పోతున్నా.
అమ్మా ఎట్లా ఇక సొంతోళ్ళు వాయే, బయటోళ్ళు వాయే, స్నేహితులు వాయే, కనీసంగా అడ్డిదన్నా కరుగుతుందేమనుకుంటా, అది కూడా కరగకపాయే.
ఆ, సుబ్బులు ఏం చేద్దాము? ఎవరు కరగకపాయే.
ఎట్లా చేద్దాం మరి?
ఇప్పుడు మన జీవితం ఎడారి జీవితం అయిపోయింది.
ఎట్లా అమ్మా మరి ఏం చేద్దాం?
ఇప్పుడు ఏం చేద్దాం? ఎవరు సాయం చేయలేని పరిస్థితి.
పెళ్ళేమో దగ్గరకు వస్తున్నది, సమయమేమో లేదు, పైసలేమో చేతులు లేవు. ఓళ్ళని అడగాల, ఎట్లా వేయాలా? ఆవమ్మ మీకు వాళ్ళని ఇంకా తెలిసిన వాళ్ళు ఉన్నారా?
అందరి దగ్గర తోలకపోయినావు కదా సుబ్బులు నీకు తెలియని వాళ్ళు నాకు వాళ్ళని ఉన్నారా?
ఆ, నాకు అందరు తెలుసా? ఓ కొంత తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకుపోయినా నీ సాటు సాటు కోవాలి తెలుసా? నాకేం తెలుసు?
ఏ నాకు వాళ్ళు ఉన్నారు సుబ్బులు నువ్వే చూస్తావు కదా ఇంటికి వచ్చిన వాళ్ళందరినీ.
ఆ, అన్ని నన్ను పక్కన కూర్చున్న పెట్టుకొని చూపించినట్టు చెప్తున్నావు అమ్మ. అందుకోసమే అంట ఏది ఉన్నా నాకు కొంచెం ఇసారం చెయ్యు నేను ఏమన్నా చేస్తాను ఏమన్నా చేస్తా నువ్వు నాకు?
ఆ, ఇప్పటి నుంచి చేస్తా.
ఏటికి అంత మునిగినాక ఇసారం నాకు.
ఇప్పుడు ఎట్లా సుబ్బులు మరి? ఆవు సుబ్బులు మనం మర్చిపోయినాం.
ఎట్లా చేద్దాం ఆ?
ఏసై వచ్చిండు కదా మన ఇంటికి.
అయ్యో అమ్మగారు.
అయ్యో ఏసై వచ్చిండు కుసుండ పెట్టిపోయినాం.
ఎట్లా చేద్దాం? గంత మంచిగా ఏసయ్య మన ఇంటికి వస్తే మనమేమో ఇయ్యనోళ్ళు ఎంబట తిరగబడుతుంది.
ఇప్పుడు ఏం లేదు ఏసయ్య పాదాలు పట్టుకున్నాడు తప్ప ఏం లేదు. దన్న దన్న ఇంటికి ఉన్నాడు ఏసయ్యని పాదాలు పట్టుకుందాం. ఉన్నాడో పోయిండో ఏసయ్య ఇంట్లో. అమ్మా సుబ్బులు ఏసయ్య ఉన్నాడు.
పదమ్మగారు పద.
ఏసయ్యా నన్ను క్షమించేసయ్యా, నన్ను క్షమించేసయ్యా. నేను పట్టించుకోకుండా నేను పక్కన పెట్టి స్నేహితులు అనుకుంటూ దోస్తులు అనుకుంటూ అందరి దగ్గరికి వెళ్ళిన ఏసయ్యా, నాకు సహాయం చేసే వాళ్ళు ఎవ్వరూ లేరు ఏసయ్యా. నీవే నాకు సహాయం చేయేసయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకో ఏసయ్యా, క్షమించేసయ్యా. నేను పక్కన పెట్టినందుకు నన్ను క్షమించేసయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకో ఏసయ్యా.
భయపడకు కుమారి, నీ కష్టాలను బాధలను నేను ఎరిగి ఉన్నాను. నీ ప్రతి అవసరతను నేను తీరుస్తాను. నేను నీకు సహాయం చేస్తాను. దిగులు పడకు, ధైర్యంగా ఉండు.
అమ్మయ్యా, దేవుడు మాటిచ్చిండు సుబ్బులు, సాయం చేస్తాని. ఖచ్చితంగా మనకు సహాయం వస్తుంది మన పెళ్ళి మన అమ్మాయి పెళ్ళి జరుగుతుంది ఎవ్వరు విడిచిపెట్టినా ఎవ్వరు మనం త్రోసివేసినా ఏసయ్య మాత్రం మాటిచ్చిండు ఖచ్చితంగా ఎక్కడి నుంచి ఒకరి నుంచి మనకు సహాయము వస్తుంది
ఆ అమ్మగారు మనం పెళ్లి ఘనంగా ఘనంగా అంటే
ట్రిన్ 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 ట్రిన్
ఆ సుబ్బులు ఫోన్ వస్తుంది. హలో
హలో సునీత, డబ్బులన్నీ సెట్ అయిపోయినాయి.
ఆ,
పెళ్లి పనులు ఎక్కడైతే అయిపోయినాయో అక్కడ నుంచి మళ్ళీ మొదలు పెట్టండి. ఎక్కడ కూడా ఏ చిన్న లోటు జరగకుండా నా కూతురు పెళ్లి ఘనంగా జరుగుతుంది.
సరేనండి సుబ్బులు
అమ్మగారు ఆ, ఏమైందమ్మా
మనకు అన్నీ వచ్చేసినాయి ఇక.
ఏమొచ్చినాయి పైసలు వచ్చేసినాయి అట్లా
పైసలు వచ్చినాయి దేవుడు సహాయం చేసిండు ఏసయ్య ఆ, రోజా పెళ్లి ఘనంగా వేసి నీకొక పట్టు చీర నాకు ఒక పట్టు చీర.
ఓ అమ్మగారు ఎన్ని వేలు కొంటారు?
ఎన్ని వేలు నేర్కో.
ఆవా?
ఏసయ్య ఇస్తాడు.
నీ అవ్వ దొరికిందే ఛాన్స్. ఎన్ని వేలు ఎన్ని అన్నారు కోవచ్చు ఇక.
సరే.
పనమ్మ.
పోదాం పని.